సింగరేణి కార్మికులకు ఎట్టకేలకు లాభాల వాటాను ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. గడిచిన ఆర్థిక సంవత్సరంలో సంస్థ సాధించిన నికర లాభాల నుంచి ముప్పై నాలుగు శాతం వాటాను కార్మికులకు చెల్లించాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సంస్థ ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల లాభాలను ఆర్జించింది. ఈ మొత్తం లాభాల్లో ప్రొవిజన్స్ మేరకు నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలను పక్కన పెట్టగా రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయల నికర లాభాలు వచ్చినట్లు యాజమాన్యం చూపింది. ఈ లాభాల నుండి ముప్పై నాలుగు శాతం వాటాను రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు ప్రకటించగా ఎనిమిది వందల రెండు కోట్ల నలభై లక్షల రూపాయలను కార్మికులకు లాభాల వాటాగా పంపిణీ చేయనున్నారు. అయితే లాభాల వాటా ఎప్పుడు పంపిణీ చేసే విషయమై త్వరలో యాజమాన్యం ప్రకటన చేయనుంది.
ప్రత్యేకమైన పాత్ర పోషిస్తున్నారు. మరి నిరంతరం కష్టపడి ఈ జాతీయ ఆదాయంలో, రాష్ట్ర ఆదాయంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్న కార్మికులకు ఆ సంస్థకు వచ్చిన లాభాలలో భాగస్వాములను చేయాలని, వాళ్ళకు వాటాలు పంచాలని ఒకనాడు సింగరేణి సంస్థ నష్టాలలో కూరుకుపోయి మూతపడుతుంది అనుకున్న సందర్భంలో కాకా వెంకటస్వామి గారు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి ఆనాడు ఈ సంస్థను ఆదుకోవడానికి అవసరమైన చర్యలను అన్నిటిని కూడా చేపట్టింది. ఆ తర్వాత సింగరేణి సంస్థ వెనక్కి తిరిగి చూడకుండా లాభాల బాటలు, ఆ వచ్చిన లాభాలలో శ్రమశక్తిని నమ్ముకున్న కార్మికులకు వాటాలు పంచాలని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు మిత్రులు భట్టి విక్రమార్క గారు ఒక మంచి ఆలోచనతోటి కార్మికులను అభినందిస్తూనే, కార్మికులకు బోనస్లు పంచుతూనే భవిష్యత్ పెట్టుబడులకు కూడా ప్రణాళిక, భవిష్యత్ తరాలకు సింగరేణి సంస్థను అందించాలంటే భవిష్యత్ ప్రణాళికలు ఉండాలి, సంస్థ విస్తరించాలి, వివిధ రూపాలలో కార్పొరేట్ కంపెనీలతో పోటీ పడే విధంగా ఈ సంస్థను బలోపేతం చేయడానికి ఎన్నో చర్యలను వారు చేపడుతున్నారు. అందులో భాగంగానే లాభాలు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి లాభాలు వస్తే అందులో కార్మికులకు పంచడానికి దాదాపుగా వారు నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు వారికి కేటాయించడానికి ముందుకు వచ్చిండ్రు. అదేవిధంగా భవిష్యత్ పెట్టుబడుల కోసం కూడా రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలు వీటిని కూడా వారు ఈరోజు భవిష్యత్ పెట్టుబడుల కోసం నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు, కార్మికులకు బోనస్లు పండుగ సందర్భంగా ఇవ్వడానికి రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలు, ఇవి నలభై ఒక్క వేల పర్మనెంట్ కార్మికుల కోసం ఈ బోనస్. అదేవిధంగా సింగరేణిలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులకు కూడా పండుగ సందర్భంగా మిగతా కార్మికులకు బోనస్ వచ్చి వీళ్లకు బోనస్ లేకపోతే వాళ్ళు మనసు చిన్నపుచ్చుకుంటారని ఆలోచన చేసి మొట్టమొదటిసారి పోయిన సంవత్సరం భారతదేశంలోనే మొదటిసారి ప్రతి కార్మిక కుటుంబానికి ఐదు వేల రూపాయల బోనస్ ఇవ్వాలని పోయిన సంవత్సరం నిర్ణయం తీసుకోవడం జరిగింది మొట్టమొదటిసారి. ఈసారి ఐదు వేల ఐదు వందలకు పెంచి ముప్పై వేల మంది కార్మికులకు దాదాపుగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఈ కాంట్రాక్టు కార్మికులకు కూడా ఈ పండుగ సందర్భంగా బోనస్ ఇవ్వాలని మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.